నేను పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఉంటే ఓటర్ లిస్టు నేను. కానీ ఫస్ట్ కాంగ్రెస్ ఏముండే జోడవాయిలు, తర్వాత ఆవు దూడ, అంతవరకు ఉన్న కేసీఆర్ వచ్చినాక కరెంట్ అయితే పోతలేదు. ఈ బస్సులలో ఏదైతే నల్ల నల్ల బిల్లు అయితే లేదన్నా. ఈయన ఏదో ఎక్కిన తర్వాత వికలాంగులకు ఆరు వేలు చేస్తానన్నాడు, ఏది?
వచ్చినాయా?
మళ్ళా ఇంటింటికి రెండు వేల ఐదు వందలు
రాలేదు.
తీయాలి.
చేస్తానన్నాడు, ఏది? ఏదైనా నేను నలభై ఐదు సంవత్సరాలు కోటి గుజరాత్ కదా రిక్షా దొక్కుతా. ఈ బస్సు మొత్తం నేను గుడ్డల బస్సులో నేను ఉంటా.
రిక్షా దొక్కుతావా?
నేను ఆల్రెడీ నా దగ్గర ఇది ఉందన్నా, నా దగ్గర కోర్టు వాళ్ళు ఉన్నాయి, ఆల్రెడీ అన్నీ ఉన్నాయన్నా, ప్రూఫ్ ఉన్నాయి. కానీ నీ కాదు కోటి గుజరాత్ ఆంధ్ర బ్యాంకులు కదా రిక్షా మారాదంటే సురుడు కొట్టారన్నా. నేను అంతా పెద్ద మేధావునైతే కాదన్నా, నేను రిక్షా దొక్కుతా.
బాగా మాట్లాడు.
మరి ఇప్పుడు నాలుగు వేలు ఇచ్చిన కేసీఆర్ కాదనుకున్న జనం ఎట్లా?
అది
ఇచ్చినారు,
ఎందుకంటే
అన్నా హండ్రెడ్ పర్సెంట్ మన T R S hundred and ten percent
నాలుగు వేలు ఇచ్చినారు కేసీఆర్ గారు.
ఇప్పుడు జూబ్లీహిల్స్ లో ఎవరు వస్తారు చెప్పారు అంత వద్దు. ఇప్పుడు జూబ్లీహిల్స్ లో ఎవరు వస్తారు?
అన్నా మన సునీతమ్మ Sunithamma
Very good.
కరెక్టే. సునీతమ్మకి ఇంతకుముందు
పక్కా
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ అన్నా.
మాగంటి గోపీనాథ్కి ఇచ్చినాం మేము.
పక్కా వాళ్ళు అట్లా కాదు, వాళ్ళు వచ్చి పైసలు ఐదు వేలు పదివేలు ఇస్తారు అనుకో ఓటుకు.
దీంట్లో
అట్లా
మేము తీసుకోమన్నా, మేము లాదు.
అట్లా ఏం లేదు, మా ఇచ్చేది
కానీ ఐదు ఐదు వేలు పదివేలు ఎంతవరకు అన్నా?
తీసుకోవాలి, తీసుకొని ఓటైతే కార్కేయాలి, వదిలేయద్దు, మన పైసలు అవి.
కేసీఆర్ అన్న వచ్చినప్పటి నుంచి మాకు పదిహేను వేలు పదిహేను వేలు మూడు వేలు ఆరు నాలుగు వేలు అయింది పింఛన్.
ఐదు వేలు పదివేలు ఎంతవరకు అన్నా? నీ జీవితం అంతా ఐదు వేలలో పదివేలలో బతుకుతాను అన్నా, నేను బతకలేను కదా అన్న.
నేను కాదే, పబ్లిక్ వచ్చి ఆయన ఇస్తారు అనుకో.
ఏదో వాళ్ళ గురించి నేను సపోర్ట్ నా
లేలే, పబ్లిక్ ఇస్తే వేస్తారా వాళ్ళకు పైన?
మా మేము చేసేది అంతే.
లేరు. నేను నా తరపున ఉంటానా, నలభై
నీ పేరేంది?
మహబూబ్ షా సార్,
ఓట్లు వేపిస్తానా
ఫైవ్
మహబూబ్ షా ఇదే బస్తీ ఆరు.
టిఆర్ఎస్. వీడు మావాడు, వీడు నలభై సంవత్సరాలు
మహబూబ్ మహబూబ్ భాయ్ మహబూబ్ భాయ్
సార్
సంవత్సరాలు నలభై సంవత్సరాలు మాకు ఇది
మహబూబ్ భాయ్ ఒక ఒక నిమిషం, एक एक मिनट।
రాంబాబు అయిపోయాయి.
हम आपको आप बुलाया, गाड़ी में बैठे आप बुलाया तो आया, कौन है बुलाया बोले आया।
हाँ సార్, हाँ हाँ बिल्कुल।
आप सही बोलो, वोट उसको कांग्रेस वाला पैसा दिए तो कांग्रेस डालते अपने डालते
देखिए साहब, कांग्रेस वो जमाने से भी हमारी कदर कब हुई, हम हैंडीकैप की विकलांगों की केसीआर अन्ना आने के बाद, जब वही सर के बाद पाँच सौ रुपया इंटरेस्ट था, పింఛన్ था, उसके
చార్ హజార్ నాలుగు వేలు కేసీఆర్ దందన
नहीं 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 जी, आप डालते आप डालते होगा, गरीब गरीब लोगों का पैसा दे तो जाता, आप आप कार डालते
बाद పదిహేను వందలు మూడు వేలు నాలుగు వేలు जब से गारंटी से देते हम। नहीं नहीं, हम हमारा हिसाब से क्योंकि जो जिसको देना है केसीआर साहब जो हमको हेल्प करे, आज भी हेल्प है हमारी, केसीआर साहब को जोड़ देते हम,
नहीं हम सर हमारा साहब पीछे दादा सामने आओ भाई। अरे तुम्हारा बाबा को तुम्हारा बाबा को सलाम
देते ना,
गारंटी से दे रहे।
करता था, मालूम है क्या?
इससे पहले मागंटी गोपीनाथ को दिए, अभी अभी उनकी बीवी को दे दे,
देते ना।
రైట్.
गारंटी से दे रहे,
శుక్రియా శుక్రియా శుక్రియా.
हंड्रेड परसेंट అన్న శ్రీనివాస్ అన్న याद रखो हमारा नाम राम बाबा है, लेकिन खाली आंध्र बैंक ने महाराज बोलो रिक्शा महाराज बोलो ना
बिल्कुल दे रहे साहब। अब हमारे खदीर भैया जमाने के पुराने आदमी जो
आप आप
डन
రైట్.
राम महाराज है, राम महाराज है,
डन ना
हाँ आइए साहब, हम हमारे हिसाब से बराबर दे रहे।
आप महाराज है।
నా ఓటు.
केसीआर जिंदाबाद।